అందరూ మంచిగా ఉన్నారా? ఇక ఇవాళ నేను మిరపకాయ బజ్జీలు చేస్తూ పెడతా మీకు. మిరపకాయ బజ్జీలు అంటే ఇక వర్షాలు పడుతున్నాయి, ఏదన్నా ఒకటి తినబుద్ధి అవుతుంది. ఏదన్నా ఒకటి అంటే ఏదన్నా ఒకటి కారం కారం పకోడో, మిరపకాయ బజ్జీలని, ముద్దగారెలని, సర్వపిండి అని మనకు తినబుద్ధి అయ్యే కారంలో ఎన్ని చేసుకోవాలని ఓపుకుంటే చిన్న చిన్నగా మనకు తొందరగా అయిపోయేటి చేసుకుంటే బాగుండదు, పానం కొట్టుకుంటుంది. ఇక మళ్ళీ అట్లనే ఈ వర్షాకాలం ఎటన్నా పోతాం, బయటికి పోయినప్పుడు బండి మీద చేస్తా అంటే మిరపకాయ బజ్జీలు పానం అంతా కొట్టుకుంటుంది. తినాలి ఆ వాసనకు, ఆ స్మెల్కే అయ్యో మిరపకాయ బజ్జీలు అయితే బాగుండు అనుకొని ఎట్లయినా కొనుక్కొచ్చుకుంటారు. తినేటోళ్ళు అయితే తప్పకుండా తెచ్చుకుంటారు, బయట కొనుక్కొచ్చుకునేటోళ్ళు అయితే. ఇక ఏంది కొనుక్కొచ్చుకునేది, ఇంట్లో చేసుకుంటే అయిపోతుంది కదా, ఏమున్నది ఎంతసేపు పని అని అనుకున్న వాళ్ళు అయితే చేసుకోవచ్చు. అది ఎట్లనో నేను చేసి చూపెడతాను మీకు. ఇగో ఇది శనగపిండి, ఈ అరకిలో పిండి, అరకిలో పిండిలో కొంచెం తీసి పక్కకు పెడతానా, ఎందుకంటే మీకు నేను తర్వాత చెప్తా. ఇక ఇందులో వేసేటి ఇగో ఇంత జీలకర్ర, ఇగో ఓమ, గింత కారం, గింత అంత టేస్ట్ కోసం, కలర్ కోసం గింత పసుపు. ఇక ఇవి మిరపకాయలు అయినాక మనం మిరపకాయల మీద చల్లుకోవడానికి పచ్చి ధనియాల పొడి, ఇగో ఇంత నిమ్మ పులుసు, ఇగో ఇది వంట సోడా, ఇవి ఉల్లిగడ్డలు, కొద్దిగా బియ్యం పిండి కరకర రావడానికి, ఇగో ఉప్పు, ఇగో మిరపకాయలు. ఇగో ఇవి మరీ సన్నవి, మామూలుగా కూరలే కాదు, మిరపకాయ బజ్జీలు అంటే ఇంతకన్నా కొద్దిగా సన్నమే ఉంటాయి, కానీ ఇవి ఇంకా లావు ఉన్నాయి. ఇవి ఎన్ని వచ్చినాయి తెలుసా? అరకిలోకు పద్దెనిమిది వచ్చినాయి. ఇగో ఇవి దొడ్డు వచ్చినాయి. ఇప్పుడు ఇవి చీరిన, ఇక ఇట్లా చీరి బాగా గింజలు ఏం లేవు, ఉన్న గింజలు తీసేసిన. ఎట్లా చీరాలో మీకు నేను చూపిస్తా. ఇగో ఇట్లా చీరుకొని, కొంతమందికి చీరుతా మనం గింజలు తిత్తా అంటే గివి గిడ చినిగిపోతుంది. అట్లా అట్లా చినగకుండా నేను ఒకటి చెప్తా మీకు. ఈ లోపల ఉడిమే కింద గింజలు ఉన్నాయి కదా, ఆ గింజలను గీ చాకుతోనన్నా మీరు చెంచాతోనన్నా శనక చెంచాను వెనక దిక్కు పెడితే ఇట్లా ఆ గింజలు ఊడిపోతాయి లోపల ఉన్నది. ఇగో గిట్లా తీసేస్తే అయిపోతుంది. చాకుతోని అనే కన్నా చెంచాతోని అనుకుంటే మిరపకాయ కట్టు కాకుండా ఉంటుంది. నేనంటే ఇప్పుడు మీకు చాకుతో చూపిస్తానా, ఒకవేళ మీరు ఈ మిరప గింజలు తీసేయాలనుకుంటే చెంచాతో అనుండ్రి. ఇప్పుడు నేను చేయితో అన్నా కదా, అట్లనే చెంచాతో అనొచ్చు. చీరినాక మీకు ఈ కొస కట్ చేయాలి మనం, ఇంకా ఫస్టే ఇట్లా కట్ చేసుకుంటే అయిపోతుంది. మిరపకాయలన్నీ చీరి పెట్టుకున్న కొసలు కట్ చేసిన. ఇక ఇప్పుడు ఇవ మిరపకాయలు కట్ చేస్తే మామూలుగా అందరు ఏమంటారు, ఉప్పు రాయాలని అంటారు. నేను ఇప్పుడు ఉప్పు ఎట్లా రాస్తానో మీకు నేను చూపిస్తా. ఎందుకు రాయాలంటారంటే చేదెక్కుతుందని. ఇగో ఈ నిమ్మ పులుసు ఉంది కదా, ఇందులో కొంచెం ఉప్పు కలుపుతా. కొంతమంది ఏం చేస్తారంటే మనం ఎప్పటికో ఒకసారి వేసుకుంటాం కదా, నువ్వులున్ను చింతపండు నానబెట్టి ఇంతంత ఉప్పేసి నూరుకునేది వెనకట్నైతే రోట్లే. ఇప్పుడు మనం మిక్సీలో పట్టుకుంటున్నాము, అదొక తీరు. ఇగో ఇప్పుడు నేను ఈ నిమ్మ పులుసులా ఇంతంత ఉప్పు కలిపిన, ఉప్పు కలిపి ఉప్పు రాస్తానా చూడుండ్రి.
ఇట్లా పుల్ల పుల్లగా ఉప్పు తాకినట్టు ఉంటుంది. డైరెక్ట్ కొంతమంది ఇట్లా ఉప్పు రాస్తారు. అదే ఉప్పు రాస్తే బీపీ ఉన్న వాళ్ళు ఉంటారు. ఎవరికైనా ఉప్పు కొద్దిగా కష్టమే. ఇట్లా రాసుకుంటే ఏం కాదు, మంచిగా ఉంటుంది. మీకు ఇంకొకటి కూడా చెప్తా. ఇంతంత శనగపిండిలనే నిమ్మకాయ పిండి ఉప్పు కలిపి కూడా ఇగో లోపల అద్దచ్చు. ఇట్లనే అన్నిటికీ కాలం ఇట్లా చీరిన మిరపకాయలల్లో నింపుండ్రి చేయితోని. ఇట్లా నేను అన్ని నింపినాక మీకు చూపిస్తా. ఇక నిమ్మ పులుసు అన్నిటికీ మిరపకాయలకు చీరిన వాటికి అన్నిటికీ అద్దిన పిండిలా ఇప్పుడు నేను ఏమేం కలుపుతానో చూడుండ్రి. ఇగో చెంచాతోని కొద్దిగా మనకు టేస్ట్ కోసము సగం చెంచాడంతా కారం కలిపిన, ఇగో కలర్ కోసం గింతంత పసుపు, ఇగో జీలకర్ర, కొంతమంది జీలకర్ర పౌడర్ వేసుకుంటారు, నేను జీలకర్ర ఎత్తాను, అందాద కొద్ది వేసుకోర్రి. ఓమ ఓమ కొద్దిగా చేతిలో నలిచి సగం చెంచాడంతా, కొద్దిగా వాసన మంచిగా ఉంటుంది. కొద్దిగా వంట సోడా ఎత్తా, చిటికడంత వేసిన. ఉప్పు మనకు సైజు చూసి కూడా మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువ అయితే కష్టం, తక్కువ ఉంటే కలుపుకోవచ్చు. కొద్దిగా బియ్యపిండి ఎత్తాను కరకర ఉండడానికి. ఇగో బియ్యపిండి రెండు చెంచాలు వేసిన, ఒక మూడు చెంచాలు వేసిన సరిపోతుంది. పతాకం కొంతమంది శనగపిండితో కూడా చేసుకుంటారు చేసుకుంటారు కానీ ఇది ఏంటంటే మనకు కొద్దిగా మెత్తగా ఉండకుండా ఉండడానికి బియ్యపిండి కలుపుకుంటాం అంతే. ఇక మొత్తం అయితే పిండి కలగలిపిన ఒకసారి సైజు చూస్తా, ఉప్పు కారం సరిపోయింది, అన్నీ సరిపోయింది. ఇప్పుడు సైజు చూసినాక ఉప్పు అయినా కారం అయినా తక్కువ ఉంటే ఇంత కలుపుకోండి సైజు చూసి. ఇప్పుడు నేను నీళ్ళు పోసి కలిపి చూపిస్తా. ఇక నీళ్ళు పోసి కలుపుతానా, కొన్ని నీళ్ళు పోసుకోండి, మళ్ళీ తక్కువ పడితే పోసుకోవచ్చు. ఇట్లా పోసుకొని మొత్తం పిండిలో పోసి చేయితోని మనం కలివిసికే బదులు ఇట్లా పోసుకుంటే ఉండలు కట్టుడు తప్పుతుంది. ఈ పిండి అనేది పచ్చి పిండి అనేది పొడి పిండిని తోసుకొని దగ్గరికి మంచిగా ఉండలు లేకుండా చేస్తుంది. మన వేళ్ళతోని మామూలుగా పిండి అయితే మనం గిట్ల విసుకుతాం కదా, ఇట్లా చేసుకుంటే ఈజీ అయిపోతుంది. ఇక పిండి కలుపుడు అయితే అయింది. ఇగో గిట్లా ఇగో ఇట్లున్నది కదా, ఇగో నేను ఇట్లా చేయితోని అంట చూడండి, ఇగో ఈ మందంతోనే ఉండాలి మనకు. ఇప్పుడు నా ఏలుకు పట్టుకున్నది అట్లనే మన మిరపకాయకు కూడా అట్లనే పట్టుకుంటుంది. ఈ ఈ బేసన్లా కలిపిన ఇంకో చిన్న దాంట్లో తీస్తాన్న, ఎందుకంటే వెడల్పు ఉంటే బజ్జీని మంచిగా ముం వెడల్పు బేసన్ ఉంటే బజ్జీ మంచిగా ముంచరాదు, కొంచెం లోతుగున్నాయి అయితే ఇట్లా ముంచత్తది మనకు బజ్జీలు. అయితే ఈ బేసన్లో నేను ఎందుకు కలిపినా అంటే నాకు ఈ చిన్న బేసన్లా కలపరాదు, కింద పోతుంది అటింత ఇటింత అని ఈ బేసన్లా కలుపుకొని ఈ బేసన్లోకి తీసుకున్నా. నూనె కాలింది. ఇగో ఇప్పుడు బజ్జీ ఎత్తన్నా. ఇగో సీదా గిట్ల మిరపకాయ బజ్జీని మనం ఇగో చీరిందేమో ఈ పక్కకు ఉండాలి, కుడి చేయి దిక్కు. ఇగో ఇట్లా ఇట్లా ముంచాలి, లోపలికి ముంచి ఇగో గిట్ల ముంచి ఇట్లా వెనక దిక్కు కట్ చేసి కట్ చేయని దిక్కు ఓ కొద్దిగా మిరపకాయ కనబడేటట్టు వేయాలి. ఎంబడే వేసిన దాన్ని బొర్లియద్దు, ఫస్ట్ వేసిన దాన్ని బొర్లియాలి. మంట బాగా ఎక్కువ పెట్టుకోకూడదు, కొద్దిగా మిడిల్గా పెట్టుకుంటే మెల్లగా కాలుతుంది. పొడుగున్న మిరపకాయలు తీసుకొని కొద్ది దగ్గరకున్న ముగ్గుడు పెడితే మంచి గోలై మిరపకాయలకు తగ్గట్టు పెట్టుకోవాలి. ఇగో చూడుండ్రి, ఇగో ఈ కలర్లో రావాలి మంచిగా మెల్లగా కాలినాయి. గోలితే ఇక నూనె ఆగిపోతుంది. మిరపకాయ కూడా ఇగో కాలినట్టు మనకు కనబడుతుంది. మీకు ఇదొక తీరు చూపించిన, ఇంకొక తీరు చూపిస్తా. ఇట్లా జల్లిబుట్ట పెట్టుకొని జల్లిబుట్టలు వేసుకోండి. ఒక కింద ఒక గంజు పెట్టుకోండి, దీనికి తగ్గట్టు ఈ రంధ్రాల కింద బేసనకు తగ్గట్టు. సరే, నేను ఇంకొక తీరు ఎత్తానా. ఇగో ఇప్పుడు మనం చీరిన ఉన్నది కదా, ఇట్లా నిమ్మ నిమ్మ పులుసును ఉప్పు కలిపి పెట్టినాం కదా, దానికి ఇట్లా రెండు రెండు ఏళ్ళతోని ఒక ఇట్లా పెట్టుర్రు రెండు. ఇగో ఇట్లనే ఎత్తాను. మా మేనత్త వాళ్ళకు హోటల్ ఉండేది. హోటల్ ఉంటే వాళ్ళు అప్పుడు ఏంది ఇట్లా ఇప్పుడు మనం చాకుతోనే చీరినాం కదా, వాళ్ళు ఒక కొత్త బ్లేడు సపరేట్ పెట్టుకుందరు. బ్లేడుతో టక్క టక్క చీరిచ్చేది. అట్లా అది పిండి పిండి పెట్టపోవు, దీన్నే పిండి కలిపి పెడతారు కొంతమంది. పిండి పెట్టపోవు, నువ్వుల పిండి నువ్వులుండి చింతపండుది పెట్టకపోవు, ఇట్లా ఉప్పు కూడా రాయకపోవు. అలా హోటల్ ఉండేది. మిరపకాయ బజ్జీలు, ఆలుగడ్డ బజ్జీలు, పకోడీ చేసేది. మరి వాళ్ళు ఏం కలిపేదంటే అప్పుడు ఇంత ఉప్మా రవ్వ కలిపేదట. ఇప్పుడు మనం బియ్య పిండి వేసుకున్నాం, వాళ్ళు ఉప్మా రవ్వ కలిపేది ఇంత కరకర ఉండడానికి. అప్పుడు నేను దాని దగ్గర నేర్చుకున్నదే ఇది. ఇట్లా రెండు రెండు బజ్జీలు చేయొచ్చు ఒక్క మిరపకాయల. అది ఎట్లనో మీకు నేను చూపిస్తా. ఇప్పుడు ఇది లావు ఉన్నాయి మిరపకాయలు. ఈ ఎంత లావు ఉంటే మనం పిండిలో ముంచే వరకు ఇంత దొడ్డ వస్తుంది. ఇప్పుడు బజ్జీ ఇగో ఇంత లావు వస్తుంది. అయితే మనకు ఎంత లావు వద్దని అనుకున్నప్పుడు ఏం చేయాలంటే, ఇగో ఇప్పుడు ఇది సేమ్ దాని లెక్కనే ఇది దొడ్డు మిర్చి చూడండి. ఒక్క బిర్జి ఒక్క మిరపకాయల రెండు బజ్జీలు చేస్తా. ఇగో చూడుర్రి, దీన్ని గింజలు తీసేయాలి. ఇట్లా గిడ కడిగేస్తే అయిపోయి మొత్తం వస్తుంది. ఇప్పుడు నేను నిమ్మ పులుసు రాస్తా. ఇగో చూడండి, ఇట్లనే ముంచిన మీదికి వెళ్ళి ఇట్లా గంజుకు వేసి ఇట్లా రుద్దద్దు, మీదనే బేషన్లా మనకు పిండి ఎట్లా తీసుకున్నామో కొద్ది ఇట్లా అద్దుర్రి. ఇగో ఎత్తాను. ఇగో చీరిన మిరపకాయలు ఒక్కట్లా రెండు చేసిన బజ్జీలు. మంచిగా బజ్జీకి బజ్జీ అవుతుంది, మిరపకాయకు మిరపకాయ కాలుతుంది. అట్లా చేసుకోవచ్చు. చూస్తాను కదా, నేను పిండితోని రెండు రకాల మిరపకాయ బజ్జీలు చేసుకోవచ్చు అని చూపించిన. అట్లనే మిరపకాయతోని కూడా మిరపకాయకు మిరపకాయ వేసుకోవచ్చు, ఒక్క మిరపకాయల రెండు చీరి రెండు బజ్జీలు చేసుకోవచ్చు అని కూడా చూపించిన. మీరు ఎట్లనన్నా చేసుకోండి. ఇక ఇట్లా దొడ్డు మిరపకాయలు తెచ్చినప్పుడల్లా నేను చీరి చేస్తా కాబట్టి మీకు కూడా చూపించిన.
నేను మొత్తం అయినాక ఇక చూపిస్తా. మిరపకాయ బజ్జీలు చేయంగా ఇంత పిండి మిగిలింది. మిగిలితే ఏం చేసినా ఇక ఫస్టే ఉపాయం ఉన్నోళ్ళట ఉపాసం ఉండరట అన్నట్టు నేను ముందే ప్రిపేర్ అయినా, ఇక ఎట్లయినా ఇంత పిండి మిగులుతుంది నాకు తెలుసు అని ఉల్లిగడ్డలు కోసి పెట్టుకున్నా, మిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు కోసి ఉంచుకున్నా. కోసి ఉంచుకొని బజ్జీ మిరపకాయ బజ్జీలు చేయంగా మిగిలిన పిండిలా ఇన్ని ఉల్లిగడ్డలు వేసిన, మిరపకాయలు, ఆ కొత్తిమీర, కరివేపాకు వేసి ఇంకింత పిండి కలుపుకుంటానా. ఇంత కలిపినా మళ్ళీ మీకు ఇంత చూపిస్తాను. ఇట్లా కలుపుకోండి. ఆ పిండి మిగిలితే ఇట్లా అక్కడికి వస్తుంది మాకు మనకు. ఏమన్నా చేయంగా ఎంత చేసినా ఇంత మిగిలినైతే మిగులుతుంది. అప్పుడు మీరు ఆలుగడ్డ బజ్జీ అన్న వేసుకోండి, ఇంత పకోడీ అన్న చేసుకోర్రి. ఇది ఉపాయం. ఇక మళ్ళా మనం వేసినది ఉప్పు కారం బజ్జీలకు తగ్గట్టు వేసుకున్నాం కదా, మళ్ళీ దీనికి తగ్గట్టు ఇంతంత ఉప్పు ఇంతంత కారం వేసుకోండి. ఇక మిగిలిన అప్పటికప్పుడే మనం బజ్జీలు చేస్తా అంటే పిండి మిగిలిందని పిండి చేయితోని ఉల్లిగడ్డ కోసుడు, మిరపకాయ కోసుడు అదంతా పని పెంచుకోవద్దు. మొదలే ఎట్లయినా మంచిదే అని కోసి పెట్టుకోరు. మిగులు తేడిపోతుంది, ఇవి మన కూరలకు పనికిరావా అంతే గట్ల. ఇగో చేసుడు అయింది. ఇగో గిట్ల ధనియాల పొడి చల్లుకోవాలి. ఇప్పుడు ఓపెన్ ఉన్నది చూడు, ఇగో మిరపకాయ ఓపెన్ ఉండేపటికే నేను ఇట్లా చల్లుతానా. ఇట్లా మనం మిర్చి బండోళ్ళు అయితే ఇట్లా చల్లి ఇస్తారు. అయితే ఫస్ట్ వేసినవి ఉన్నాయి కదా, ఇప్పుడు ఇది మనం కనబడకుండా మనం చీరిన మిరపకాయ మూసుకపోయింది కదా, దాన్ని గిట్లా అని మిర్చి బండోళ్ళు అయితే గిట్లా ఉల్లిగడ్డలు వేసి గింతంత ధనియాల పొడి వేసి ఇస్తారు. మనం మనకు ఆ బాధ అంత ఎందుకు, దొడ్డుగుంటే గిట్లా చీరుండ్రి. ఇక బజ్జీలు అయితే అయినాయి. ఇక బజ్జీలు అయితేనే ముసురైతే పెడతాను. ఇక వీళ్ళు అడిగిండ్రు, ఎట్లాగో నేను వీడియో కూడా చేసిన, మాకు తినడానికి మీకోసం. పకోడీ కూడా అయింది ఇట్లా గింతంత పకోడీనా, ఇది గట్టి పకోడీ. మంచిగా వానకంటే తిని కాసేపు ఆగి ఛాయ్ తాగితే వాన మంచిగా ఎంత మంచిగా ఉంటాయి. అదేందో కానీ వానాకాలం కారం కారం వేడి వేడి చాయ్ ఇసంటే తినబుద్ధి అవుతుంది. చాయ్, పకోడీ, బజ్జీలు, సర్వపిండి. ఇగో బజ్జీ తింటానా, సూపర్. ఈ మిరపకాయ బజ్జీలకు మా ఫ్రెండ్స్ ఫ్యాన్స్ చేస్తా కదా, చేస్తే మూడో నాలుగో ఇస్తా, మళ్ళీ చేసి పెట్టవా ఇప్పుడు అన్నాను అంటారు. ఈ మధ్యలో రెండు మూడు సార్లు అడిగారు, పాపం చేయలేదు. ఈ వీడియో చూసినాక ఏమంటారు నన్ను, నువ్వైతే చేసుకొని తిన్నావు కానీ మాకు చేసి పెట్టలేదు అంటారు. చాలా బాగున్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చేస్తారు, ఒక్కొక్క ఊరు తీరు కూడా చేస్తారు. అలా అలవాటుగా అందరు నేర్చుకున్న తీరు.
నేను నాకు వచ్చినట్టు నేను నేర్చుకున్న తీరు, నేను మా మేనత్తలకు హోటల్ ఉందని చెప్పినా కదా, నేను నేర్చుకున్న తీరు మీకు చూ చేసి మీకు చేసి చూపించిన. ఎంత మంచిగా ఉంటుంది అన్నది ఒకసారి ట్రై చేయండి. నేను ఇప్పుడు నేను తింటా అంటే మంచిగా పుల్ల పుల్లగా తాకుతుంది, ఉప్పు లేదు. ఎటువంటి వాళ్ళకైనా ఇప్పుడు ఉప్పు ఎక్కువ అని అంటారు కదా, మళ్ళీ ఉప్పు ఉప్పు లేకుండా మంచిగా రుచికి రుచి ఉన్నది, పొంగింది, అన్ని రకాల మంచిగా ఉన్నది. నేను చేసిన మిరపకాయ బజ్జీలు నచ్చినట్టయితే చేసుకొని తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.